మన విశ్వాసం ఎందుకు చెదిరిపోతుంది? విశ్వాసం ఒకటే. ఇక్కడ ఒక విశ్వాసము రాజమండ్రిలో, లేదంటే ఈ ముదునూరుపాడు, అక్కడో ఇక్కడో విశ్వాసంలో ఉండమండి. విశ్వాసం ఒకటే. విశ్వాసంలో నిలబడు. విశ్వాసం బట్టే అందరూ అద్భుతంగా నడిచారు. మనకెందుకు చెదిరిపోతుంది? గుర్తుపెట్టుకోండి. మీరు ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోండి, మనం అలా వెళ్ళామా నిజంగా? వెళ్తే మన కుటుంబంలో అద్భుతాలు, గొప్ప సూచక్రియలు జరిగిపోయినాయా? మీకు కీడు తప్పితే ఏమీ జరగకూడదు నాకు తెలిసి. కుటుంబంలో శోధనలు ఎక్కువే ఉంటాయి. అంటే గట్టిగా మొత్తు ఉంటాడు దేవుడు. అరే అక్కడికి వెళ్ళకో, నీ విశ్వాసం నీ స్థానిక సంఘంలో బలంగా ఉంది, చక్కగా నడుస్తున్నావు నువ్వు, భయభక్తులు కలిగి విశ్వాసంలో నా కుమారుని సంఘాన్ని శరీరంలో అవయవంలో ఉన్నావు, ఎందుకు చెదిరిపోతున్నావు అని మొత్తుతాడు. గుర్తుపెట్టుకోండి దేవుడు. మనుషులు మొత్తితే తేరుకొచ్చామని దేవుడు మొత్తితే పైకి లేవలేము, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆలోచన చేసి మీ మనోనేత్రాలు తెరవబడాలి ఖచ్చితంగా. మీ హృదయాలు తెలిసి ఆలోచన చేయండి. నిజంగా వెళ్ళేవాళ్ళు ఎక్కడికైనా అక్కడికక్కడ చదురుమదురుకి వెళ్ళి ఏదో వచ్చేస్తాయి మాకు మంచి జరిగిపోతుంది వెళ్తున్నారా? గాడి సిమోన్ లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారా? ఖచ్చితంగా దానికి ప్రతిఫలం చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. కీడు తప్పితే ఏమీ జరగదు. ఎందుకంటే విశ్వాసంలో బలంగా ఉన్నావు నువ్వు, ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఆ వస్త్రపు చెంగు ముట్టుకున్న ఆ స్త్రీని, రక్తస్రావం గల స్త్రీని ఎప్పుడు జ్ఞాపకం చేస్తాం. ఏముందని ముట్టుకుంటే బాగుపడుతుందని అనుకుంది అసలు చాలు అసలు ముట్టుకుంటే అని. మరి నీ విశ్వాసం ఏమైంది? ఎక్కడికో వెళ్తే ఏదో వస్తుంది అనుకుంటే ఉన్నది ఊడుతుంది, అవునా? ఖచ్చితంగా దేవుడు అలాంటివి క్షమించడండి. విశ్వాసంలో నిలబడు, విశ్వాసంలో బలంగా పాతుకుపో. దేవుడు వీళ్ళకి విశ్వాసం లేదా? వీళ్ళకి విశ్వాసం ఉంది కాబట్టే ఒక నక్కెక్కి దూకితే గోడ పడిపోతాను ఎకిలిగా మాట్లాడారు నెహెమ్యాని, అవునా? అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎంత అవమానం నిజంగా. విశ్వాసం ఉంది కాబట్టే మా దేవుడు భయంకరుడు, మహోన్నతుడు, భయంకరుడు అయినటువంటి యెహోవా అన్నారు. ఆయనే మాకున్నది. మరి నీకేముంది? నీ క్రీస్తు నీ కోసం ప్రాణం పెట్టిన నీ క్రీస్తు, నీ పాపాల నిమిత్తం ప్రాణం పెట్టి చనిపోయిన క్రీస్తు నీకుంటే ఇంకా నీకు ఏమొస్తాయి? నీకేమొస్తాయి? నీకేమి రాదు. నీకోసం ప్రాణమే పెట్టేశాడు కదా. ఈ శోధనలో ఈ చిన్న చిన్న వాటి, ఈ లోక సంబంధమైన చిన్న చిన్న వాటి లెక్క నీకు, అవునా? వాటి గురించి భయపడతాం మనం. భౌతిక సంబంధమైనటువంటి అవసరాల నిమిత్తం ఆయన చనిపోలేదేమి, నీ పాపాల నిమిత్తం మరణించాడు ఆయన. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటివి చదువుకున్నప్పుడు కూడా మనం మన మనోనేత్రాలు వెలిగించబడాలండి నిజంగానే. ఎందుకంటే వెళ్ళకూడదు అలాగా, అక్కడిక్కడ చెదురు మదురుకి వెళ్ళిపోకూడదు. ఈ విశ్వాసం ఏమైపోయింది? స్థానిక సంఘం బలంగా నిలబడ్డావు అన్నేళ్ళు, కానీ ఒక్క చిన్న పొరపాటులో నీకు గుణలంతా పడుతుంది, అవునా? 10 ఆజ్ఞలు చక్కగా పాటించి ఒక ఆజ్ఞ తప్పిపోతే 10లో అది తప్పు ఏంటన్నా? 20 ఏళ్ళు నువ్వు విశ్వాసంలో బలంగా ఉండి ఒక్క రోజులో తప్పుడు అడిగేస్తే మొత్తం పోయిందే విశ్వాసం, అవునా?